అనంతమైనటువంటి చైతన్యాన్ని అలాగే తెచ్చుకుని మనం పూజ చేసుకోలేం. ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్లో కూడా కరెంట్ ఉంటుంది, మన ఇంట్లో స్విచ్ బోర్డుల్లో కూడా కరెంట్ ఉంటుంది. అలా అని చెప్పి మనం ట్రాన్స్ఫార్మర్లో ఉన్న కరెంట్కి డైరెక్ట్గా తీసుకెళ్ళి మన వస్తువులు పెట్టాం కదా. దాన్ని మన ఇంటికి ఎంతవరకు అవసరమో అంతవరకు తెచ్చుకుని ఆ రీతిలోనే వాడుకుంటూ ఉంటాం. మన వస్తువులు కూడా అలానే తయారు చేయబడ్డాయి. సో మనం ఈ మానవ జన్మ ఎత్తిన తర్వాత మనకు అనేక రకమైనటువంటి కోరికలు ఉన్నాయి. పెళ్లి కావాలని, లేదంటే సంతానం కావాలని, ఉద్యోగం కావాలని, ఇల్లు కావాలని, ఇట్లా రకరకాలైన కోరికలు మనందరికీ ఉంటూనే ఉంటాయి. ఈ కోరికల నిమిత్తం ఆ అనంతమైనటువంటి చైతన్యాన్ని అనేక రకమైనటువంటి మూర్తులుగా, అనేక రకమైనటువంటి రూపాలుగా భావించి విశ్వసించి మనం పూజ చేస్తూ ఉన్నాం, తగిన ప్రతిఫలం పొందుతూ ఉన్నాం. ఇది కూడా ఖచ్చితంగా చెప్పాలి. అంటే ఉత్తి పూజ కాదు మనం చేసేది.